తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్కారం అండి. నేను Mallik MVK. ఇప్పటి వరకు నాకు తెలిసి నేను ఎన్టీఆర్ గారి అసెంబ్లీ సెషన్ దగ్గర నుండి చూస్తూనే ఉన్నా. తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, కిరణ్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోశయ్య గారు కానీ ఎంతో ఎంతోమంది అసెంబ్లీ సెషన్స్ నేను చూడడం జరిగింది సీఎంలుగా ఉన్నప్పుడు. కానీ ఈరోజు జరిగిన అసెంబ్లీ సెషన్ అనేది అయితే ఏదైతే ఉందో ఇప్పుడు నెక్స్ట్ రాబోయే తరాల్లో కూడా ఉండదనుకుంటా ఇంత నీచమైన అసెంబ్లీ సెషన్. కావాలని టార్గెట్ చేసి ఈటలని బయటికి ఎట్లా పంపాలి ఎట్లా పంపాలి అని. వేముల ప్రశాంత్ రెడ్డి గారు, మీరు శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. అదేనా మరమనిషి అంటే? ఇప్పుడు అంతకుముందు చెప్పారు కదా, మరమనిషి అంటే రోమో రోబోట్ కదా. అంటే మనం ఎట్లయితే ఆపరేట్ చేస్తే అట్లా అవుతూ ఉంటారు. అది వాస్త దాంట్లో తప్పే ఉంది. శ్రీనివాస్ రెడ్డి గారు అలా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి ఆయన అనేసాడు, etela rajender గారు ఆ మనసులో మాట అనేశారు. మీకు మీకు తెలియట్లేదా? అక్కడున్న సభ్యులకు కానీ అందరికీ ఆయన మరమనిషిలాగా బిహేవ్ చేస్తున్నారని తెలియట్లేదా? మాకైతే ప్రజలకైతే తెలుస్తుంది. అసెంబ్లీలో మేము అసెంబ్లీ సెషన్స్ చూసినప్పుడల్లా మాకు అర్థమవుతుంది ఆయన రోబోట్ లాగానే బిహేవ్ చేస్తున్నారు. చంద్రశేఖర్ రావు గారు ఆపరేట్ చేస్తుంటే పోచారం శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు అక్కడ యాక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు. అసెంబ్లీలో అందరి మనోభావాలు దెబ్బతిన్నాయా? ఏం మనోభావాలు అప్పుడు గుర్తుకు రాలేదా మీకు? టేబుల్ ఎక్కి ఫైల్ ఇసిరేసుడు, పేపర్లు చింపేసి ఇసిరేసినప్పుడు గుర్తుకు రాలేదా మనోభావాలు? అప్పుడు మీ అప్పుడు మీకు తెలియదా? మీరు చేసిన బిహేవింగ్ ప్రజలకు తెలియదా? మా మా జనరేషన్లోకి తెలియదా? అంటే మీరు చేస్తే ఒకటి, పక్కోడు చేస్తే ఒకటి. పోయే కాలం వస్తేనంట ఇలాంటి యాటిట్యూడే ఉంటుందట జనాలకి జనరల్గా. అంటే దగ్గర అంటే ప్రభుత్వం దిగిపోయే పోయే టైంలో లాస్ట్ టైము మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ కూడా చూసినాం. ఎప్పుడు బిఫోర్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో జరిగిన హడావిడి, ఆ అసెంబ్లీలో ఏం జరిగిందో మొత్తం చూసినాం. తర్వాత ఏమైందో మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లలో ఎలా జరిగిందో కూడా చూసినాం. ఆ పరిస్థితి మీకు దాపరిస్తుందని నేను అనుకుంటున్నా. నేను నా ఎక్స్పీరియన్స్, నేను ఇన్ని సంవత్సరాలు ఒక రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్నవాడిగా మీ మీ చర్య మాత్రం, etela rajender గారిని బయటకు పంపే చర్య మాత్రం చాలా హీననీయమైన చర్య మీది. మీరేదో మోనార్కులు అనుకుంటున్నారు, ఎప్పటికీ మేమే ఉంటాం, మాదే రాజ్యం, ఇక మాకు అసలు తిరిగేలేదు, మమ్మల్ని ఆపేది ఎవడని అనుకుంటున్నారు. కానీ పెద్ద పెద్దోళ్ళే కాలగర్భంలో కలిసిపోయిన పార్టీలు కాలగర్భంలో కలిసిపోయినాయి చూసినాం కళ్ళతోటి. విరవీగితే మీకే మైనస్. అది మీరు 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 అనుకుంటే కాదు, కావాల్సింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనుకోవాలి. మీ పాలన మీద ఎంత విరక్తిగా ఉన్నారో అంత విరక్తిగా ఉన్నారు.
మీరేదో ఇదని అదని మీరు కౌరవులాగా బోల్డ్ మంది ఉన్నారు కాబట్టి ఉరుతారు. వాళ్ళ వాళ్ళ అది దాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అలాగే ఒక సభ్యుడిని సస్పెండ్ చేసినప్పుడు తన ఎక్స్ప్లెనేషన్ తీసుకునే మినిమం కామన్ సెన్స్ ఉండాలి ఎవరికైనా. ఇప్పుడు నువ్వు ఎవడన్నా ఏ నువ్వు ఈ తప్పు చేసినావు అన్నప్పుడు ఆ ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాం మనం. పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటారు వాళ్ళు వాంగ్మూలం అని. ఇది చేసినావా, నువ్వు ఎట్లా చేసినావు, ఎందుకు చేసినావు, నిజమేనా అంటే కాదు సార్, ఇట్లా సార్ అట్లా సార్ అని వాళ్ళు కూడా చెప్పుకుంటారు. మినిమం ఒక సభ్యుడికి టైం ఇవ్వకుండా ఆయన లేచి మాట్లాడుతుంటే మళ్ళా మీరు మధ్యలో లేచి నువ్వేం శాసనసభ వ్యవహారాల మంత్రివో నాకైతే వేముల ప్రశాంత్ రెడ్డి గారు అర్థం కావట్లేదు. ఏమో మరి నేనైతే ఇంతవరకు ఇట్లాంటి జూ వ్యక్తిని చూడలే. పూర్తిగా మాట్లాడే వరకు ఉండడం మన సంస్కారం. ఆ సంస్కారం లేదు. ఆయన మాట్లాడుతుంటేనే మధ్యలో లేచి డుమ్ అంటాడు, మళ్ళీ స్పీకర్ గారు వచ్చి ఇది అంటారు, మళ్ళీ ఆయన లేస్తాడు, ఒక మాట మాట్లాడగానే లేస్తాడు. ఇదా అందరు తెలంగాణ ప్రజలు చూడట్లేదా మీరు చేసే కథలు? పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయంట జనాలకు. సరే, వెయిట్ అండ్ సీ. వినయ్ అన్న, మీరు మాట్లాడింది ఎవరు మాట్లాడిచ్చారో కూడా తెలుసు, ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు. అలాగే రాజేంద్ర అన్నని మీరు సంబోధించారు, చాలా సంతోషం, అక్కడే అర్థమవుతుంది. ఏదేమైనా ఈ అసెంబ్లీ సెషన్ మాత్రం నాకు తెలిసి నేను నేను బతికే వరకు మళ్ళీ ఇంకా జన్మలో ఇలాంటి సెషన్ చూస్తేనో చూడనో కూడా తెలియదు. అంటే రావచ్చు, కానీ ఇంత మోనార్కిజం ఉన్న అసెంబ్లీ సెషన్స్ అయితే నేను ఎక్కడ చూసుకోలేదు. ఎందుకంటే సీఎం గారికి ఈటల రాజేందర్ గారి ముఖం చూడాలంటే ఒకలాంటి లోపల షేమ్గా ఫీల్ అవుతున్నాడు. ఒక తప్పు చేయను అనవసరంగా నేను బయటికి గెంటేసి అని చెప్పేసి ఒక లోపల ఒక అన్యత అన్యోన్యత షేమ్నెస్ ఫీలింగ్ అనేది ఆ షేమ్గా ఫీల్ అవుతున్నాడని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన వచ్చినప్పుడు ఆయన రాడు, ఈయన రావద్దనే లాస్ట్ టైం లాస్ట్ టైం అసెంబ్లీలో ఆల్రెడీ మీరు గెంటేశారు. ఇప్పుడు ఇప్పుడు వస్తే మళ్ళీ ఏం మాట్లాడతాడో, నన్ను ఏం మళ్ళా ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మాట్లాడి చూసినావు గట్టిగా గట్లా మాట్లాడతాడు కావచ్చు. మళ్ళీ నాకు అమ్మ ఇదేందో ఈ ఆన్సర్ చెప్పుకోలేక నేను అయితే రాజేందర్ రాజేందర్ గారు మాట్లాడితే నేను ఆన్సర్ చేయాలనా అనే అహంభావంలో సీఎం గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కావాలనే మీరు ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేసిర్రు.
సూపర్. మీరు మీరైతే జనాలైతే ఖచ్చితంగా ఇప్పటికే మీకు హుజురాబాద్లో బుద్ధి చెప్పిర్రు, అయినా మీకు బుద్ధి రాలే. ఏదన్నా బుద్ధి ఉన్న మనుషులైతే, జ్ఞానం ఉన్న మనుషులైతే జనరల్గా ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీరు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. Wish you all the best. Next ఎలక్షన్స్కి మీకు ఆల్ the best. చూద్దాం ఎవరు గెలుస్తారో, ఎవరు ప్రభుత్వం వస్తుందో, మీ మీకు ఎ- ఎట్లా ప్రజల వ్యతిరేకత స్టార్ట్ అవుద్దో ఖచ్చితంగా నేను చెప్తున్నా. గ్రౌండ్లో తిరిగేవాడిగా మీరు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క మినిస్టర్ కానీ ఊళ్ళలో తిరగారు, గుర్తుపెట్టుకోండి. పోలీసు వాళ్ళు లేకుండా పోలీసు వాళ్ళతో అడ్డు పెట్టుకుని ఏదో ఉంటారు కావచ్చు, కానీ అయినా ఒక్కరు తిరగనీరు. ప్రజలు అంత వ్యతిరేకంగా ఉన్నారు మీ మీద, అంత కోపంగా, అంత కసిగా ఉన్నారు మీ మీద. ఎప్పుడు దొరుకుతారా వీళ్ళని? ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లకి ఇంటింటికి వస్తారుగా, అప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.